ఆ Janam tv దుమ్ములేపే ముచ్చటల్లా ఇగో శ్రీశైలం తాత గుసగుస ముచ్చట్లు ఇలా షాన్యం పట్టుకొచ్చిండు. మరి అంత తయారు ఉన్నట్టే కదా. ఇగో ముచ్చటల్లా పోదాం. మామూలుగా మనము ఇల్లు కట్టుకోవాలంటే ఏం చేస్తాము? ఆయన గ్రామ పంచాయతీ కాడికో లేకపోతే మున్సిపల్ అధికారుల దానికి పోయి ఇంత పర్మిషన్ తీసుకుంటుంటాం అంతే కదా. పర్మిషన్ లేదైతే వాళ్ళు ఇల్లు కట్టనియరు. ఆయనతో ఇంత పాతిల మీద మళ్ళీ పిల్లర్లు వేయాలన్నా మళ్ళీ కట్టుకోవాలన్నా కూడా పర్మిషన్లు కావాలి. ఇక గట్ల పర్మిషన్లకు పోతే ఓ పెద్ద మనిషి ఏమన్నాడు అంటే, అదేనులా ఏ పెద్ద మనిషి కాదు, గా పీఠాధిపతి ఉన్నాడు కదా మా అది భద్రాచలంలో మనం మొన్న కూలిపోయిన బంగ్లా ఆరంతస్తుల బంగ్లా, ఇగో గా పీఠాధిపతి ఏ తీరుగా బెదిరించిండు అనుకున్నావు అధికారులను, ఏ ఏం చేసుకుంటారో చేసుకోపోరు అని. ఇక మరి అందులో ఇంకొక పెద్ద మనిషి హస్తం కూడా ఉందట. మరి ఈ అధికారంలో ఉన్న పెద్ద మనిషి అన్నట ఆ పెద్ద మనిషి కూడా. మరి ఎట్లుంది ఏం కథ అంత అరుచుకుందాం పర్రి. రైట్, భద్రాచలంలో ఆరు అంతస్తుల బిల్డింగ్ ఊలిందన్నట్లు అందరూ తెలుసు కదా. ఇగో చూసినావా, ఆ బిల్డింగ్ పర్మిషన్ అసలు ఇయ్యలే ఇయ్యలే అట. అరే మున్సిపల్ అధికారులు పర్మిషన్ లేదు ఏం లేదు, ఇది కూలగొడతా అని చెప్పిర్రట. ఆయనతో ఇల్లు గల్లా ఆయన పోయి ఇగో ఓ కాంగ్రెస్ పెద్ద మనిషి స్థానికి పోయి ఇల్లు కూల కొడుతుర్రు అని ఫిర్యాదు అయితే ఏం లేదు ఇల్లు కూల కొట్టుర్రు అని వీళ్ళను మున్సిపల్ అధికారంలో పెద్ద మనిషి బెదిరించిండట. గంతే, వీళ్ళు బెదిరియడం వాళ్ళు ఆపడం, మొత్తం మీద బిల్డింగ్ కూలగొట్టకుండా చేసిర్రు. ఆఖరికి ఎవరు బలయ్యర్రు? సామాన్య జనాలు బలైపోయాయి. అందరు గుసగుస పెట్టుకోబట్రి, ఆ పాపం మంత్రి అని అందరు అనుకోబట్రి. ఇంతకు మన సీఎం సారు అసెంబ్లీలో ఏం చెప్పిండో తెలుసా అనుల్లా? అరే ఆయన జైలు ఉన్నప్పుడు ఎంత గోసపడ్డాడు, ఎంత బాధపడ్డాడు. అరే ఒక్క గోస కాదు, ఒక్క కథ కాదు, చిప్పకూడు ఎట్లుంటుందో తినబెట్టారని మొత్తం చెప్పుకొచ్చిండు అసెంబ్లీలో. ఇంతకు మరి జైలు పోతాడు చేసిర్రు ఎందుకు అంటే, ఈ గది ఉంటుంది కదా డ్రోనో బ్రోనో, ఆ డ్రోనో బోనో ఈ కేటీఆర్ ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగిరేసినందుకే నన్ను జైలుకు పంపిర్రు అని మొత్తం చెప్పుకొచ్చిండు సారు. ఇంతకు అందుకేనా మరి ఏం కథ సార్ ఎట్లా చెప్తారో సార్ ఇందాం పరి.
డ్రోన్ ఎగరేసిండ్రని, డ్రోన్ ఎగరేస్తే ఎవరైనా అనుమతి తీసుకోకుండా ఒక డ్రోన్ ఎగరేస్తే ఆ డ్రోన్కు ఐదు వందల రూపాయలు ఫైన్ వేస్తారు అధ్యక్ష. కానీ పార్లమెంట్ సభ్యుడిగా, కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నన్ను అరెస్టు చేసి జైలుకు పంపించి, మామూలుగా దానికి ఐదు వందల రూపాయల ఫైన్ ఉంటే బిలో సెవెన్ ఇయర్స్ ఉంటే రిమాండ్కే పంపరు, పోలీస్ స్టేషన్ బెయిల్ ఇవ్వాలి. కానీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని రకాల వ్యవస్థల మీద ప్రభావితం చేసి చర్లపల్లి జైలుకు పంపించి నక్సలైట్లు, ఐఎస్ఐ తీవ్రవాదులు ఉండే డిటెన్షన్ సెల్లో ఒక కాంపౌండ్లో ఏ ఒక్క ఖైదీని లేకుండా ఏడు ఫీట్లు బై పన్నెండు ఫీట్లు ఉంటే అందులో మూడున్నర ఫీట్లు పండుకోవడానికి దిమ్మె ఉంటుంది, ఒక చిన్న బాత్రూమ్ ఉంటుంది అధ్యక్ష. పదహారు రోజులు డిటెన్షన్ సెల్లో ఒక్క మనిషిని చూడకుండా నన్ను నిర్బంధించిన ఆ కోపాన్ని దిగమింగుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు పనిచేస్తున్నా అధ్యక్ష.
రాత్రిపూట పడుకోవడానికి లైట్ బంద్ చేయకుండా ట్యూబ్ లైట్లు ఆన్లో పెడితే అది ఓపెన్ ఎయిర్ జైలు. ఇంతింతలో బల్లులు, ఏడు ఫీట్లలో మూడున్నర ఫీట్లు దిమ్మ ఉంటే దిమ్మ మీద పడుకుంటే ఇంకొక మూడున్నర ఫీట్లు గ్యాప్ ఉంటుంది. లైట్లు బంద్ చేయకుండా లైట్లు ఓపెన్ పెడితే అధ్యక్ష ఇంతింతలో బల్లులు ఇరవై ముప్పై పైన ట్యూబ్ లైట్ ముందు పురుగులు తిరుగుతుంటే అది ఓపెన్ ఎయిర్ జైలు కాబట్టి పురుగులు వస్తే పురుగులను తినడానికి బల్లులు పరిగెత్తుతుంటే ఏ ఒక్క రోజు రాత్రి కూడా పడుకోకుండా మేల్కతో కూర్చున్న అధ్యక్ష.
రైట్, గదేనాటగా సారు, ఉత్త పుణ్యానికే తీసుకుపోయి వేసిర్రట. మరి గట్టి ఎట్లయితుంది? అరే సార్ చెప్పింది కూడా వాజీబే ఉన్నది. ఏంది సారు మీరేమంటారు చెప్పు మరి? సార్ ఏమో గట్ల అంటుండు, మరి మీరేమంటారు?
ఇంకా విచిత్రం, నాకు ఇంకా గమ్మత్ అనిపించింది ఆయన అధ్యక్ష. ఆయన ఏమైనా స్వాతంత్ర ఉద్యమం చేసి జైలుకు పోయిండు అధ్యక్ష? ఏం చేసిపోయింది అధ్యక్ష జైలుకి? ఆయన ఏదో పెద్ద సానుభూతి, మేము పోలేదా జైలుకి? వరంగల్ జైలుకి నేను కూడా పోయిన తెలంగాణ ఉద్యమంలో. ఎస్ ఉన్నాం, అక్కడ బరాబర్ ఉన్నాం. మీరెందుకు పోయినారంటే నేను అడుగుతున్నా ఈరోజు. ఎస్, మీ ఇంటికి ఇవ్వాలి నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్ మీదకి ప్రైవేట్ వాడు డ్రోన్ పంపితే ఊకుంటావా? ఆడ నీ బిడ్డనో నీ వైఫో ఉంటే వాళ్ళని ఇష్టం ఉన్నట్టు ఫోటోలు తీస్తే ఊకుంటావా? ఎవరి ఇళ్ళలో పడితే వాళ్ళ ఇళ్ళ దొరబడతా, నా ఇష్టం ఉన్నట్టు చేస్తా, అరాచకం చేస్తా అంటే ఊకుంటారా అధ్యక్ష? ఇది పద్ధతేనా అధ్యక్ష? అంటే మీ కాడికి వచ్చేవరకే కుటుంబాలు, మీ కాడి కొరకు వచ్చేవరకే భార్య పిల్లలు, వేరే వాళ్ళకి లేరా అధ్యక్ష భార్య పిల్లలు? మీరు ఆనాడు ఇష్టం ఉన్నట్టు మాట్లాడినప్పుడు, లేని రంకులు అంటగట్టినప్పుడు, ఇష్టమున్న సంబంధాలు మాట్లాడినప్పుడు ఆ రోజు లేవా నీతులు? చివరికి మా ఇంట్లో పిల్లల్ని కూడా తిట్టింది మీరు కాదా? ఆనాడు మా ఇంట్లో చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని, మైనర్ పిల్లల్ని పట్టుకొని బూతులు మాట్లాడింది మీరు కాదా? వాళ్ళ మీరేదో పెద్ద సానుభూతి కోసం మాట్లాడితే ఏం పని చేసిపోయినా మీరు జైలు. అయినా నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు, నేను అడుగుతున్నా అధ్యక్ష, జైలుకి ఎవరు పంపుతారు అధ్యక్ష? ప్రభుత్వాలు పంపుతాయా? కోర్టులు పంపుతాయి. కోర్టులో మీరు ఛాలెంజ్ చేసినారు, నన్ను రిమాండ్కి పంపొద్దు అని మీ లాయర్లు అడిగినారు. కోర్టు కాదు మీరు జైలుకే పోవాలని చెప్పింది. మేమేం చేస్తాం దానికి?
రైట్, గదుల్లో ముచ్చట. ఈసారేమో డ్రోన్ ఎగిరేస్తేనే పట్టుకపోయినా ఉంది జైలు వేసినామని ఓ కేటీఆర్ సార్ చెప్తుండు. లేదు లేదు లేదు, నేను ఏం చేయలే, ఉత్త అది ఎంతుంది ఏం కథ, ఫామ్ హౌస్ ఎట్లుంది, అది అది కట్టొద్దు ఉత్తుతగానే కట్టిర్రు, అది అన్అఫీషియల్గా కట్టిర్రు అని చెప్పడానికే డ్రోన్ ఎగిరేసిన అని రేవంత్ రెడ్డి సార్ చెప్తుండు. మరి సీఏ ఈ కేటీఆర్ సార్ ఏం చెప్తున్నా అంటే, ఇగో మరి ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఆడోళ్ళు ఉంటూ కూడా గిట్టనే చేస్తాడా, మరి ఆడోళ్ళ వీడియోలు తీసినానికే జైలు వేసినామని ఈసారి చెప్పుకొచ్చిండు. ఏది ఏమైనా మొత్తం జైలు కథ అయితే గిట్ల అసెంబ్లీలో గిట్ల సుఖాంతంగా నడిచింది అనుకోరాదు. జనడి దుమ్ములేప ముచ్చట్లలో ఇగో శ్రీశైలం తాత ఇంకొక గుసగుస ముచ్చట. ఏం లేదు గుసగుస, ఆడింత అమ్మలక్కలు ఏం చేస్తారు, ఇవాళ ఉడకపోస్తుందని చెప్పి ఆరు బయట మంచం వేసుకొని మరాకతగా పరకతగా కళ్ళు బట్టి పక్క పెట్టుకొని పండుకుంటుంటారు. చాలా మంది ఊళ్ళల్లో ఇదే నడుస్తుంటది. మరి ఆయంత వీళ్ళు పండుకున్నదే చూసి అదును చూసి ఆయంత ఏం చేస్తాడు దొంగోడు, రప్పున ఇంట్లో పోతాడు. రప్పున ఇంట్లో పోయి ఆయనతో ఉన్నది బిడ్డ పెళ్లి కొడుకు పెళ్లి దాచిపెట్టుకున్న అంతా దోసుకొని పోతాడు. ఆయనతో ఎండాకాలమే చూసుకొని సదును చూసుకొని దొంగలు చేసే పని దొంగలు చేస్తారు. మరి పోయినాక లాభం లాభం మొత్తుకుంటే ఏ లాభం వల్ల?
మీరు జాగ్రత్తగా ఉండుర్రి. ఇక ఊళ్ళల్లో దొంగలు పడుతున్నారు, జర పైలం ఊర్రో జర చూస్తుండ్రుర్రి. రైట్, అల్కటి పని దొరికించుకుర్రు అనుకో రాదు దొంగన్నలు. ఏం లేదు, బంగారం రేటు ఎక్కువ కాగానే ఆయన తలచుకుని ఇంత గొలుసు ఎత్తుకపోగానే కథం కూలివాడే అన్నట్టు అయిపోతుంది. ఏం లేదు, పోయినసారి ఏమో షెడ్డి గ్యాంగ్ ఉండే, ఈసారి కొత్తగా టాటూ గ్యాంగ్ అట, ఇంకో గ్యాంగు బీఆర్ గ్యాంగు, ఇంకో గ్యాంగు మధ్యప్రదేశ్, యూపీ, ఉత్తరప్రదేశ్, ఇట్లా రకరకాల గ్యాంగులు తయారై జనాలను దోసుకోపోతుర్రు. జర పైన ఊర్రు పటవాటీలు జర చూసుకుంటుండ్రు. వాళ్ళు పటవాటీలో వచ్చి రాత్రిపూట ఈ పని చేస్తుర్రట. మరి ఎండాకాలమే అని చెప్పి ఆరు బయట నిద్రించే అన్నలు, అక్కలు, చెల్లెలు, అవ్వలు జర పైలముర్రి. ఈ దొంగ రకరకాల గ్యాంగులు వస్తున్నాయి. పొద్దున్న దాకా మాంసం నవ్వారు, ఆ నవ్వారు, ఈ నవ్వారు అనుకుంటూ వస్తుంటారు. రాత్రిపూట ఇళ్ళల్లో జ్వరపడుతుంటారు. ఇక నేను చెప్పేదైతే అంతే. మరి మీరు సీసీ కెమెరా పెడతారో మరి ఇంకేమైనా చేస్తారో ఎట్లా కాపాడుకుంటారో ఇక మీ ఇష్టం. జనటి దుమ్ములేప ముచ్చట. ఇగో ఇంకో ముచ్చట, అయితే అసెంబ్లీలో కేటీఆర్ సార్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమన్నాడు అంటే,
ఇద్దరు మంత్రులున్నారు అధ్యక్ష కేంద్రంలో మన రాష్ట్రం నుంచి. ఒకరేమో సహాయ మంత్రి, ఇంకొకరేమో అసహాయ మంత్రి. ఇద్దరు కూడా పట్టించుకోరు, మాట్లాడరు అధ్యక్ష. తెలంగాణకు అన్యాయం జరుగుతున్నా వారు మాత్రం నోరు మెదపరు అధ్యక్ష.
ఇక మన బీజేపీలు ఉన్నారు కదా కేంద్ర మంత్రులు, ఇక మంత్రులు ఒక మంత్రి ఏమో సహాయ మంత్రి, ఇంకొక మంత్రి ఏమో అసహాయ మంత్రి అట. మరి ఇంతకు ఈ పేర్లు పెట్టి సార్ అన్నాడుగా, మరి అసహాయ మంత్రి ఏం చేస్తలేడా? మరి ఉత్తగానే కూర్చుంటుండా? ఊకూకనే కేంద్రానికి ఊకే ఢిల్లీకి హైదరాబాద్కు ఢిల్లీ హైదరాబాద్కు తిరుక్కుంటే ఏం తెలంగాణకి ఏం నిధులు తెస్తలేడా? మరి గిట్లు ఎందుకు అనాల్సి వచ్చిందో ఏమో అని సార్ అందరు గుసగుస పెట్టుకుంటుర్రు.